జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే జూలై పదమూడవ తేదీ నుంచి ఆయన వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే గురువు గారు అస్తంగతమయ్యారు. జూలై తొమ్మిదవ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు వృషభంలో సంచారం, బుధుడు కర్కాటక రాశిలో సంచారం. అయితే బుధుడు బుధుడు కూడా ఈ మాసంలో రెండో వారం తర్వాత ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి సింహరాశిలోనే సంచారం చేస్తున్నారు. ఇక సూర్యుడు జూలై పదహారో తేదీ వరకు మాత్రమే మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉందో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు కూడా ఉండడము, సంచారం చేయడము, అందులోన కుజుడు అగ్నితత్వ రాశులకు ఆయన సంచారం చేయడము, ఆ కుజుడిని రాహు చూడడము, కుజాకేతులు ఇద్దరు కూడా డీప్ కంజక్షన్ అవబోతున్నారు. తర్వాత కుజుడి యొక్క అష్టమ దృష్టి శని మీద పడుతున్నది కాబట్టి సో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా మంచిది కాదు, అంతగా బాగోలేదు ప్రాపంచిక విషయాలలో. మరియు ఎవరి వ్యక్తిగత జాతకంలో కుజ మహాదశ, శని మహాదశ, కేతు మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి కొంచెం కష్టమైన కాలం అని చెప్పవచ్చు. మరియు మీ జన్మజాతకంలో ఆ దశ భుక్తి ఏది, దశా ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, భుక్తి ఏది, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, మరియు ఇప్పుడు గోచారంలో ఈ సమయంలో ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఆ భుక్తినాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఈ రెండుటిని అంటే మీ జన్మజాతకంలో ఉంటున్న దశాభుక్తిని, దశానాథుడు ఎక్కడున్నాడు, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ప్లస్ గోచారంలో ఇప్పుడు దశానాథుడు ఎక్కడ వచ్చాడు, ఎక్కడ సంచారం చేస్తున్నారు, భుక్తినాథుడు ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఇది మన ఇది మీకు ఇది మీరు తెలుసుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా ఫలితాలు ఎలా ఉంటాయనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశుల గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మేషరాశి వాళ్ళకి, ఈ మాసంలో మేషరాశి వాళ్ళకి ఈ శుక్రుడు కాస్త శుభ ఫలితాలను ఇస్తున్నారు, రాహు కాస్త శుభ ఫలితాలను ఇస్తున్నారు. మొదటి రెండు వారాలు మాత్రమే సూర్యుడు కాస్త శుభ ఫలితాలను ఇస్తున్నారు. మిగతా అన్ని గ్రహాలు కూడా కాస్త ఇబ్బంది పెట్టే రకంగానే ఉంటుంది. ఈ ఒక మేషరాశి వాళ్ళకి ఆల్రెడీ ఏళ్నాటి శని ప్రారంభమైంది. అంటే వ్యయస్థానంలో శని ఒక సంచారం ఏదైతే ఉందో ఇది కొంచెం లాసెస్ చేయడానికి అవకాశాలు ఉంటుంది. ఏ ఎలాంటి లాసెస్ దశమాధిపతి లాభాధిపతి ఏ స్థానానికి అధిపతి అయ్యి వ్యయస్థానంలో ఉన్నాడు? దశమాధిపతి లాభాధిపతి అయిన శని వ్యయస్థానంలో ఉండడం అనేది అది జాబ్ లాసెస్ కావచ్చు, ఫైనాన్షియల్ లాసెస్ కావచ్చు, లేదా కోర్టు పరంగా ఏదైనా మాన నష్టం అయ్యే సూచనలు ఉంటాయి. అంటే మీ మీద ఏదైనా అపవాదాలు దాని నుంచి మీరు మీకు మాన నష్టం అయ్యే ఆస్కారాలు, లేదా హెల్త్ రిలేటెడ్ ఏదైనా డిస్టర్బెన్సెస్ అయ్యే ఆస్కారాలు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏదో ఒక లాసెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సామాన్యంగా శని ఫార్వర్డ్ మోషన్లో సవ్య డైరెక్షన్లో రన్ అయ్యేటప్పుడు, అంటే సంచారం చేసేటప్పుడు ఈ ఒక శని అంటే ఏంటి? Restriction planet, slow move slow moving planet. అలాంటి శని ఏనాటి శని జరిగేటప్పుడు వ్యయస్థానంలో వచ్చినప్పుడు కాస్త ఏదైనా లాసెస్ జరగడానికి అవకాశాలు ఉంటుంది. తర్వాత నిద్రాహీనత లాంటిది హెల్త్ రిలేటెడ్. అయితే జూలై పదమూడవ తేదీ నుంచి ఆయన వక్రించబోతున్నాడు. అంటే ఈ ప్రాబ్లం అన్ని మరిన్ని ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. చాలా స్లోగా రిట్రోగ్రేడ్ అయ్యి స్లోగా వెళ్ళి మళ్ళీ ఫార్వర్డ్ మోషన్కి రావాలి. అంటే మరింత ఈ యొక్క కాంపిటేటర్స్ ద్వారా లీగల్ ఇష్యూస్ ఏదైనా ఫేస్ చేస్తున్న వాళ్ళకి మరింత టెన్షన్, ఒత్తిడిలు, నిద్రాహీనత పెరగడము, జాబ్లో ఒత్తిడులు పెరగడము, జాబ్ లాసెస్ లాంటివి ఈ సమయంలో ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. నేను ఇలాగ చెప్ ఇలా చెప్పగానే మీరు భయపడాల్సిన అవసరం లేదండి. ఇది భయపెట్టడానికి కాదు, ఓన్లీ అవగాహన. మీకు కొంచెం ఒక దీన్ని ప్రీవియస్లానే అంటే ముందుగానే మీరు తెలుసు తెలుసుకొని కొంచెం జాగ్రత్తలు పడాలి అనే ఒక ఉద్దేశంతో ఇది చెప్పడం చెప్పడం జరుగుతున్నది. ఆ ఒక ప్లేస్మెంట్ అలా ఉంది కాబట్టి అలాంటి రిజల్ట్ రావాలని ఇక్కడ వచ్చే ఆస్కారాలు ఉంటాయని చెప్తున్నాను. బట్ మీ జన్మజాతకంలో దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. మేషరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ సమయంలో ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే మేషరాశి వాళ్ళకి శని మహాదశ, చంద్ర మహాదశ, కేతు మహాదశ కనుక జరుగుతూ ఉంటే ఈ ప్రాబ్లం మరింత ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. ఒక పక్క ఏనాటి శని గోచారంలో, సేమ్ టైం మీ జన్మజాతకంలో శని మహాదశ కనుక జరుగుతూ ఉంటే సేమ్ టైం గోచారంలో శని, ఏనాటి శని ప్లస్ మీ జన్మజాతకంలో కూడా శని మహాదశ జరుగుతూ ఉంటే రెండు కూడా శని అధికారంగా ఉంటాయి కాబట్టి మీ మీద అధికారం వహిస్తాయి కాబట్టి it's depends on అష్టకవర్గ బిందువులు. మీ జన్మజాతకంలో శని బలహీనపడ్డాడా, ఇక్కడ కూడా బలహీనపడి అష్టకవర్గ బిందువులు తక్కువ ఇచ్చింటే అవి మరిన్ని ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యే సూచనలు. సో వ్యయస్థానంలో ఉంటున్న వక్రించిన శని వలన మరింత డిస్టర్బెన్సెస్ ఉంటుంది. కానీ లాస్ట్లో నేను చెప్పే పరిహారాలు మీరు పాటించండి, మీకు ఖచ్చితంగా మీకు నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుతుంది. తర్వాత ఈ మేషరాశికి అధిపతి అయిన కుజుడు అష్టమాధిపతి కూడా అవుతున్నాడు. పంచమ స్థానంలో రాహు రాహు దృష్టికి పడి రాహు కూడా చూస్తున్నాడు. తర్వాత కేతువుతో క్లోజ్ డీప్ కంజక్షన్ అవబోతున్నాడు. పంచమ స్థానం అంటే ఏంటి? సంతానము, ప్రేమ, ఈ లవ్ మ్యారేజ్ అవుతుంది కదా, ఇదంతా కూడా పంచమ స్థానం మీద చూసుకుంటాము. మన క్రియేటివిటీ తా ఎలా ఉంటుంది, మన క్రియేటివ్ థాట్స్ ఉంటాయా లేదా, ఎక్స్ట్రా ఏదైనా బిజినెస్ చేస్తున్నామా అంటే అంటే శారీరకంగా యూజ్ చేసి పనిచేసే దాంట్లో డబ్బులు సంపాదించిన డబ్బులు సంపాదించడం వేరు, టాలెంట్ని యూజ్ చేసి డబ్బులు సంపాదించేది వేరు. ఇక్కడ పంచమ స్థానం అంటే అలాగే క్రియేటివ్ థాట్స్తో మనం ఎలా ఏదైనా డబ్బులు సంపాదిస్తున్నానా, ఫర్ ఎగ్జాంపుల్ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసి దాంట్లో లాభం ఒక యాభై వేలు ఎక్స్ట్రా తీసుకున్నామంటే మన మైండ్ మన మైండ్ ద్వారా సంపాదిస్తున్నామని అర్థం. అలాంటి పంచమ స్థానంలో కుజాకేతు లాంటి గ్రహాలు వచ్చినప్పుడు సంతానం విషయంలో మీరు చాలా ర్యాష్గా బిహేవ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో సంతానం ఏదైనా తప్పు చేయొచ్చు, వాళ్ళపైన మీరు ర్యాష్గా బిహేవ్ చేయడము, వాళ్ళ నుంచి మీకు ఏదైనా బాగా కోపం పెరగడం లాంటిది, తర్వాత వాళ్ళ నుంచి మీకు ఏదైనా కొంచెం డిస్టర్బెన్సెస్ అని అనిపించడం లాంటిది, చిన్నవాటికి కూడా చిన్న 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 ఒక దీనికి కూడా మీరు ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటారు. మెంటల్ టెన్షన్ అది ఎక్కువ అవుతుంది. ఎప్పుడు ఏమవుతుందో ఏమో, నేను ఇన్వెస్ట్మెంట్ చేసేసాను ఆల్రెడీ, డబ్బులు వస్తాయో లేదో, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి, ఆ తర్వాత ఎక్కువ మైండ్లో రన్ అవుతూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటారు. తర్వాత ఈ సమయంలో మిత్రులని ఎక్స్ట్రా వాళ్ళ మాటలు నమ్మి ఎక్కువ మీరు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోకండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్త, సంతానం విషయంలో జాగ్రత్త. ఈ సమయంలో లవ్ చేస్తే అంటే ఇష్టపడి ఇష్టపడి పెళ్లి చేసుకోవాలి అని, లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అని ఎవరైతే థాట్లో ఉంటారో వాళ్ళకి ఈ సమయంలో వాళ్ళ గొడవ గొడవలు అంటే గొడవలు పడి సపరేషన్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. సో మొత్తానికి మేషరాశి వాళ్ళకి పంచమ స్థానంలో ఉంటున్న కుజాకేతుల వలన ఇలాంటి ఒక ఫలితాలు, అంటే వచ్చే లాభానికంతా డిస్టర్బెన్సెస్ అవుతూ ఉంటుంది, డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటుంది, ఖర్చులు ఎక్కువ పెరుగుతాయి అని అర్థం. అయితే మనకి యోగకారకుడు కుజుడు పంచమ లగ్న రాష్ట్రాధిపతి లగ్నాధిపతి పంచమ స్థానంలో ఉండడం మంచిది. బట్ రాహు దృష్టికి అయిపోయాడు కదా, రాహు కూడా చూస్తున్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఇలాంటి చిన్న చిన్న వచ్చిన ఈ జూలై పదహైదవ తేదీ వరకు ఏదైతే సూర్యగ్రహ సంచారం మీకు మంచి ఫలితాలు ఇస్తున్నదో కొంచెం ఆత్మస్థైర్యం అనేది ఉంటుంది. ఎప్పుడైతే జూలై పదహైదవ తేదీ తర్వాత సూర్యుడు నెక్స్ట్ హౌస్కి వస్తాడో, ఫోర్త్ హౌస్కి, ఆ సమయంలో బుధుడు కూడా అక్కడే ఉంటాడు. బుధుడు మేషరాశి వాళ్ళకి high malefic high malefic malefic planet, అంటే అకారకుడు, అవయోగకారకుడు. తృతీయాధిపతి షష్టాధిపతి అయిన బుధుడు చతుర్థ స్థానంలో సంచారం చేస్తూ వక్రించబోతున్నారు. కాబట్టి ల్యాండ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు, ల్యాండ్ విషయంలో సైట్ కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు ఈ సమయంలో ఇక్కడ చూడండి, పంచమ స్థానంలో కుజకేతువులు, ల్యాండ్ దొ దొరికేసింది, ఎవరో చెప్తారు తక్కువ రేట్ అండి, ఇలాంటి ఏరియాలో తక్కువ రేటు ఇలాంటివి దొరకవు అని. పైగా చతుర్థ స్థానంలో బుధుడు వక్రించడం, ఆలోచించకుండా, బుధుడు అంటే బుద్ధికారకుడు, పైగా బుద్ధి హౌస్లో పంచమ హౌస్లో కుజకేతులు ఉండడం అనేది ఆలోచించకుండా మీరు వెళ్ళకండి. నిర్ణయాలు తీసుకొని సైట్లు కొనుగోలు చేయాలి, లేదా సైట్ అమ్మాలి, వాహనం కొనుగోలు చేయాలి, ఇవన్నీ కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, జాగ్రత్త వహించండి. మీ జన్మజాతకంలో దశాభుక్తి ఏది జరుగుతుందో కూడా చూసుకోవాలి. ఈ సమయంలో ఇంట్లో ఒత్తిడులు, తల్లికి ఆరోగ్య విషయంలో ఇబ్బందులు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎడ్యుకేషన్ చేసే విద్యార్థులు కూడా కాస్త వాళ్ళకు కూడా కష్టపడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఇవన్నీ ఒక ఎత్తు ఇలా ఉన్నప్పటికీ ద్వితీయ స్థానంలో శుక్రుడు. ఎవరైనా స్త్రీ మీ వైఫ్ కావచ్చు, లేదంటే మీ అక్క తో తోబుట్టులు కావచ్చు, కుటుంబంలో ఉన్న ఎవరైనా స్త్రీలు మీకు కొంచెం ధైర్యం చెప్పడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ద్వితీయ భావస్థిత శుక్రుడు ఉన్నాడు కాబట్టి. దీంతోపాటు తృతీయ స్థానంలో జూలై పదహైదవ తేదీ వరకు సూర్యుడు కూడా మనకి యోగిస్తున్నాడు కాబట్టి కొంచెం ఆత్మస్థైర్యం ఉంటుంది. జూలై పదహైదవ తేదీ తర్వాత ఆ ఉన్న ఆత్మస్థైర్యం కూడా కోల్పోయి అనవసరమైన టెన్షన్స్, కోపము, అన్ని విషయాలలో ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మీ దశాభుక్తి కూడా చూసుకోండి. మేషరాశిలో పుట్టిన వాళ్ళు ప్రతిరోజు ఓం మహాసేనాయ విద్మహే శిఖిధ్వజాయ ధీమహి తన్నో సుబ్రహ్మణ్య ప్రచోదయాత్, లేదంటే ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అంటూ సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం పూట నూట ఎనిమిది ఎరుపు రంగుల పూలు తీసుకోవాలి. ఎందుకంటే కుజుడు అంటే ఎరుపు రంగు. నూట ఎనిమిది ప్రదక్షిణలు సుబ్రహ్మణ్య ఆలయంలో ఒక్కొక్క ప్రదక్షిణ వేస్తూ ఆ మంత్రం చదువుకుంటూ ఒక్కొక్క పువ్వుని ఆ సన్నిధానంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు, ఆదిత్య స్తోత్ర పారాయణము. తర్వాత ఈ మాసము కాకుండా ఈ ఏళ్నాటి శని కంప్లీట్ అయ్యే వరకు కూడా ప్రతిరోజు సాయంత్రం ప్రదోష కాలంలో నువ్వుల ఒత్తులని శివాలయము లేదా కాలభైరవేశ్వర ఆలయంలో వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేసి అక్కడ కూర్చొని ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రము మరియు మృత్యుంజయ మహామంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని వెయ్యి సార్లు తప్పని తప్పనిసరిగా చదువుకొని మృత్యుంజయ మంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకుంటే దాని పాజిటివ్ ఇంపాక్ట్ మీరు చూస్తారు. ఒకరోజు చేయడం కాదు, రోజు చేస్తూ వెళ్ళాలి. ఇక వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.